హాయ్ అండి, welcome to vaddisdairy. ఈరోజు ఫారం కోడి మాంసం ఎలాగా సింపుల్గా వండుకోవాలో చూద్దామా. నేనైతే ఫారం కోడి తీసుకొచ్చారండి ఈరోజు. ఇది నాటుకోడిలా టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని ఫారం కోడి అయితే తీసుకొచ్చారు. ఎగ్స్ ఉంటాయి కదండి, ఎగ్స్ అయితే ముందు మాంసంలో కలిపేస్తే మనకి చితికిపోతాయి కదా, నీసు స్మెల్ అన్నది వచ్చేస్తుంది కూర అంతాను. అందుకని నేను సెపరేట్ ఒక బౌల్లో అయితే వేసాను. ఇందులో అయితే మనకి కొంచెం క్లీన్ చేసుకునేవి ఉంటాయి కదండి, బ్లడ్ అన్నది అవి ఉంటాయి కాబట్టి చూస్తున్నాను అనమాట. ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకుని అలాగే కొవ్వు ఏమైనా ఉన్నా తీసేస్తున్నాను. ఎందుకంటే ఇందులో ఆల్రెడీ మనకి స్కిన్ ఉంటుంది కాబట్టి స్కిన్తో వండుకుంటేనే బాగుంటుంది కాబట్టి మనకి స్కిన్లో ఆయిల్ వస్తుంది, మళ్ళీ ఇందులో కొవ్వు ఉన్నా ఇంకా ఆయిల్ ఎక్కువ వచ్చేస్తుంది అని అది తీసేసి నీట్గా క్లీన్ చేసేసి ఉప్పు పసుపు కారం వేసి పెట్టుకున్నానండి, పక్కన పెట్టేసుకున్నాను అన్నమాట. ఇలా పక్కన పెట్టుకుని ఇందులో మనం కర్రీకి మనకి స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో అయితే వండుకోవాలి కూర. మామూలుగా నార్మల్ గ్యాస్ మీద అయితే ఎక్కువ టైం పడుతుంది, అందుకని నేనైతే కుక్కర్లో పెడుతున్నాను అనమాట. ఇలాగా కొంచెం ఒక 3 ఉల్లిపాయలు అయితే పెద్ద సైజు ఇవి కట్ చేసుకున్నాను, పొడవుగా కట్ చేసుకున్నాను. కుక్కర్లో ఆయిల్ పోసుకుని మనం ఆల్రెడీ స్కిన్ ఉంటుంది కాబట్టి అందులో ఆయిల్ వస్తుంది కాబట్టి మనకి సరిపడా చూసుకుని మనం అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకుని మనము ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఉప్పు వేసుకుని మూత పెట్టుకున్నాను. ఇలాగా ఒక 5 మినిట్స్ తర్వాత ఇదిగోండి మగ్గినవి. ఇలా మగ్గిన తర్వాత మనము ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ధనియాలు, జీలకర్ర అవన్నీ అయితే వేసేసుకోవచ్చు. నేను చికెన్ మసాలా వేద్దామని ఓన్లీ జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, గసగసాలు వేసి పేస్ట్ అయితే వేసాను. ఆ తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకున్నానండి. పసుపు వేసుకుని ఆ తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అదైతే వేసేసుకుంటున్నాను అనమాట. ఇందులో ఉన్న వాటర్ అయితే మనం వేయకూడదు, వాటర్తో సహా వేస్తే నీసు స్మెల్ అన్నది వస్తుంది. అందుకని ఓన్లీ ముక్కలైతే వేసుకున్నాను. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, మన నాటుకోడి చికెన్లా ఉంటుంది అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఎటువంటి మసాలాలు లేకుండా చాలా ఈజీగా ఇలా కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి ఇవన్నీ వేసి నేనైతే కుక్కరు మూత పెట్టాను మగ్గడానికి. మగ్గిన తర్వాత చూడండి అందులో ఉన్న వాటర్ అయితే మొత్తం వచ్చేస్తుంది. అలా ఇంకిపోయిన తర్వాత మనము బాగా కలుపుకొని అడుగంటకుండా ఇందులో నేను ధనియాల పౌడరు, అలాగే జీలకర్ర పౌడరు, చికెన్ మసాలా, మనకి ఇది లవంగాల పౌడర్ అయితే ఉంటుందండి. నేను లవంగాలు పౌడర్ కొంచెం చేసుకుని పెట్టుకుంటాను అనమాట. అది ఒక పించ్ అయితే వేసుకున్నాను. వేసుకుని మనము స్పైసీకి తగ్గట్టుగా కారం అయితే వేసుకోవాలి. ఈ చికెన్లో కొంచెం కారం ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే నీసు స్మెల్ రాకుండా ఉండాలి, మనకి కర్రీ స్పైసీగా ఉండాలి అంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసి ఆ తర్వాత కరివేపాకు కూడా వేసేసుకుని మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ముక్కలన్నిటికీ మసాలా, ఉప్పు, కారం అనేవి పడతాయి అన్నమాట. ఇలా మొత్తం అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. నేనైతే కొంచెం కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు ఫ్లేవర్ కూడా బాగుంటుంది కదా, అందుకని కరివేపాకు కూడా వేసేసి బాగా కలుపుకున్నాను. ఇలా కలుపుకుంటే మనకి కారం అవి పడుతుంది అని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి మనం వాటరు సరిపడా వేసుకోవాలన్నమాట. మనకి ముక్క ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకుని ఎక్కువగానే, ఆ తర్వాత మనకి పక్కన పెట్టుకుని ఉంచుకున్నాం కదా గుడ్లు అవిని, అవి కూడా వేసేసుకుని జస్ట్ కదిపి మనం కుక్కర్ విజిల్స్ అయితే పెట్టుకోవాలి. నేనైతే ఒక 5 విజిల్స్ అయితే వేయించాను. తర్వాత ఇదిగోండి మనకి చికెన్ అయితే ఇలాగయింది. ఇలాగైతే సరిపోతుంది, కొంచెం గ్రేవీగా అలాగే బాగుంటుందన్నమాట. పైకి అయితే ఆయిల్ అయితే బాగా తేలింది కదా, ఇలాగ మనకి ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా కొంచెం మనకి గ్రేవీ థిక్గా ఉండాలి అనుకుంటే, ఇంకా పులుసు ఉందనుకుంటే మనం కొంచెం స్టవ్ మీద పెట్టి మగ్గనిస్తే సరిపోతుందండి. మాకైతే ఇలా సరిపోతుంది. నేను ఇంకైతే ఆఫ్ చేసేసి ఇందులో కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేను కొత్తిమీర ఒకటే వేసాను, కరివేపాకు ముందు వేసాను కదా అని. ఇదిగోండి ఇలా వేసుకుని బాగా కలిపేసుకుని మనం సర్వ్ చేసేసుకుంటే చాలా టేస్టీగా సేమ్ నాటుకోడి కూరలాగానే ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది స్కిన్ తీసేస్తారు, స్కిన్ తీస్తే ఈ ఫారం కోడికి బాగోదండి. స్కిన్తో వండుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.